Guntur mirchi yard chairman పదవి ఎవరిని వరించబోతా ఉంది అని అనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎమ్మెల్యే పదవి కన్నా ఎక్కువే. ఎమ్మెల్యే పదవి రానోళ్ళు, ఎమ్మెల్యే సీటు ఇవ్వడం సాధ్యం కాక సర్దుబాటు అయిన వాళ్ళు, అలాంటి వారికి గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఇద్దరు పెద్ద నేతలు పోటీపడి ఒకరికి సీట్ ఇచ్చి ఇంకొక సీటు ఇవ్వడం సాధ్యం కాని పక్షంలో నీకు గుంటూరు మిర్చి యార్డు ఇస్తా, మన మనం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు ఇస్తూ ఉంటారు. అందువల్ల గుంటూరు మిర్చి యార్డు అనేది చాలా కీలకం. అది ఒక జిల్లాకు సంబంధించింది కాదు, ఆసియాలోని అతిపెద్ద మిర్చి యార్డు. ప్రతి సంవత్సరం పదహారు వేల కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతున్న మిర్చి యార్డు, ఏకైక మిర్చి యార్డు. అలాంటి మిర్చి యార్డు చైర్మన్ పదవికి దాదాపుగా ఒక నాలుగైదు పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ముఖ్యంగా సుఖవర్తి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ కమ్మ నేత, గతంలో అనేక నియోజకవర్గాలకు ఇన్ఛార్జి ఇన్ఛార్జిగా కూడా వ్యవహరించారు. కోడెల శివప్రసాద్ అనుచరుడిగా ఉండేవారు. అతని పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు మిర్చి యార్డు పదవులన్నీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్మ నేతలకే ఎక్కువగా ఇచ్చారు. ఒక్కసారి మాత్రమే కొద్ది కాలం వెన్నా సాంబశివరెడ్డికి ఇచ్చారని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. మరోసారి కూడా కమ్మ నేతనే పెడతారా? ఆల్రెడీ గుంటూరు మేయర్ని కమ్మ నేతను తీసుకొచ్చి పెట్టుకున్నారు, ఇక మిర్చి యార్డు కూడా కమ్మ నేతలకే ఇస్తారా అనే విషయంలో కూడా కొంచెం చర్చ సాగుతూ ఉంది. ఇక గుంటూరు మిర్చి యార్డు పదవి కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్న జనసేన నేతలకు ఇస్తారా అనే విషయంలో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఒకవేళ జనసేనకి ఇస్తే ఎవరైతే ఉన్నారో సీనియర్ నేత గాదే వెంకటేశ్వరరావు, ఆయన జనసేన జిల్లా అధ్యక్షుడిగా కూడా చేశారు, జనసేనలో కీలక నేత, సహజంగా ఎమ్మెల్యే టికెట్ పొందాల్సినంత స్థాయి ఉన్న వ్యక్తి. సరే, ఆ పార్టీకి ఇచ్చిన సీట్లు సర్దుబాట్లు ఆయన సాధ్యం కాలేదు కాబట్టి ఆ స్థాయి పదవి ఏదైనా ఇవ్వాలంటే ఎమ్మెల్సీ అన్న ఇవ్వాలి, లేదంటే గుంటూరు మిర్చి యార్డు ఇవ్వాలి. కాపు నేత కాబట్టి జనసేన కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా తర్వాత మరికొంతమంది పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సత్తెనపల్లి ఎమ్మెల్యే టికెట్ ఆశించి టికెట్ రాక పదవి కోసం తిరుగుతున్న అబ్బూరు మల్లికార్జునరావు, ఇతని పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. మరొక నేత సీతారామయ్య పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఈ నలుగురు ఐదుగురులోనే గుంటూరు మిర్చి యార్డు పదవి దక్కే అవకాశం ఉంది. రెండు సంవత్సరాల కాలానికి ఆ పదవి ఉంటుంది కాబట్టి ప్రభుత్వం త్వరగా ఈ మిర్చి యార్డు చైర్మన్ పదవి భర్తీ చేస్తే కూటమి అధికారంలో ఉండగానే ఇద్దరికి అవకాశం దక్కే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ పదవి మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక స్పష్టత తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న డెబ్బై ఆరు మార్కెట్ యార్డులకు చైర్మన్ నియమించారు. గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ పదవి విషయంలో మాత్రం బాగా పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే చైర్మన్ ఎవరు అనేది విషయం స్పష్టత అవుతుంది. స్పష్టత అయిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.